Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం ఐ ఐదేళ్ల పాటు కేంద్రంలో బీజేపీకి అన్ని విధాలుగా అండగా నిలిచింది. అందరికీ విషయం తెలు అందరికీ తెలిసిన విషయం. సో ముఖ్యంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల దగ్గర నుంచి వ్యవసాయ బిల్లులు, ఇతర వివాదాస్పద బిల్లులు సైతం బీజేపీ అడక్క ముందే ముందే మద్దతు ఇచ్చింది వైసీపీ. సో అంతలా వైసీపీ నుంచి మద్దతు పొందిన బీజేపీ మాత్రం ఏపీలో ఎన్నికలకు వచ్చేసరికి క్షేత్రస్థాయిలో పరిస్థితులను గమనించి ప్లేటు ఫిరాయించేసింది. సో టీడీపీ జనసేనతో కలిసి పోటీ చేసి గెలిచింది. ఇప్పుడు వైసీపీకి పూర్తిగా కటీఫ్ చెప్పేందుకు బీజేపీకి మరో అవకాశం దక్కింది దక్కింది. త్వరలో జరిగే రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులంతా దాదాపుగా పోటీ లేకుండా గెలిచే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈసారి జరుగుతున్న రాజ్యసభ ద్వైవార్షిక ఎన్నికల్లో పన్నెండు సీట్లకు గాను బీజేపీ, దాని మిత్రపక్షాలు పదకొండు సీట్లు, Congress కి ఓ సీటు ఒక సీటు గెలుచుకునే అవకాశం ఉంది. దీంతో ఎన్డీఏ ప్రస్తుతం రాజ్యసభలో ఉన్న నూట పది సీట్ల నుంచి నూట ఇరవై ఒక సీట్లకి ఎగబాకింది. సో అంతేకాదు, రెండు వందల ముప్పై ఏడు సీట్లు రాజ్యసభలో మెజార్టీ మార్క్ అయిన నూట పంతొమ్మిది సీట్లను కూడా దాటిపోతుంది. దీంతో ఎన్డీఏకు ఎట్టకేలకు మెజార్టీ దక్ దక్కే అవకాశం కనిపిస్తుంది. ఈ మెజార్టీ లేకపోవడం వల్లే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఏపీలో వైసీపీ, ఒడిశాలోని బీజేడీతో గత ఐదేళ్లుగా అంటే సఖ్యత కొనసాగించింది. సో చివరికి సొంతంగా రాజ్యసభలో మెజార్టీ సాధించడంతో ఇక వీరిద్దరి అవసరం లేకుండా పోయింది. ఇదంతా ముందే ఊహించిన బీజేపీ ఈ రెండు పార్టీల్ని తాజా సార్వత్రిక ఎన్నికలకు ముందే వదిలించుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు రాజ్యసభలో కశ్మీర్తో పాటు నామినేటెడ్ సభ్యులతో కలిసి మరో ఎనిమిది మంది సభ్యులు ఎంపిక కావాల్సింది. వీరంతా ఎన్డీఏకు మద్దతుగా రానున్నారు. దీంతో ఎన్డీఏ మెజార్టీ మరింత పెరగబోతుంది. ఈ పరిణామాలతో వైసీపీ అవసరం బీజేపీకి లేనట్టే అని చెప్పాలి. ప్రస్తుతం జరుగుతున్న రాజ్యసభ ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీ బలం తొంభై ఆరు ఎంపీలకు చేరను చేరనుండగా Congress బలం ఇరవై ఆరుకు చేరనుంది. సో తృణమూల్ Congress పదమూడు, ఆప్ పది, డిఎంకే పది, ఆర్జేడీ ఐదు సీట్లు కలిగి ఉన్నాయి. వైసీపీకి పదకొండు, బీజేడీకి తొమ్మిది సీట్లు ఉన్నాయి. సో విపక్ష ఇండియా కూటమి చూసుకుంటే ఎనభై ఎనిమిది మంది ఎంపీలు ఎంపీలు ఉన్నట్లు. సో వాస్తవానికి మొదటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే ఏపీలో టీడీపీ గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచి కూడా వైసీపీకి రాజ్యసభలో కాస్త కాస్త గట్టి బలమే ఉంది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఆ రాజ్యసభ సీట్లు అనూహ్యంగా పెరిగిపోయాయి. సో అప్పుడు ఎందుకంటే లోక్సభలో ఇచ్చినా అయిపోయినా ఆ పదవి అంటే ఆ బిల్లు ఒకటి పాస్ కావాలంటే రాజ్యసభలో పక్కా కాబట్టి సో మొన్నటి వరకు కూడా చాలా చాకచక్యంగా వ్యవహరించారు మోడీ జగన్. ఎందుకంటే జగన్ మీద చాలా కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఉన్నాయి, అక్రమాస్తుల కేసులు ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో జగన్ ఒక రకంగా గట్టిగా పట్టుబట్టారు. ఒక ఒక రకంగా ఎందుకంటే ఇక్కడ మోడీ పట్టుబట్టినా సరే పట్టు పట్టకపోయినా జగన్ మాత్రం డైరెక్ట్గా వెళ్ళి సరెండర్ అయిన సరెండర్ అయ్యారు, కాళ్ల బేరానికి వెళ్ళినట్టు. ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళు అడగకుండా కూడా మనం సాయం చేస్తున్నాం అంటే మన దగ్గర ఏదో ఒక లూప్ హోల్ ఉన్నట్టే. సో జగన్ దగ్గర ఆ లూప్ హోల్ ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయని పక్షంలో ఆ అక్రమాస్తుల కేసులు అవన్నీ మళ్ళీ బయటకు వచ్చి జగన్ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇవన్నీ ముందే ఊహించిన మాజీ సీఎం జగన్ చాలా చాకచక్యంగా వ్యవహరించారు. సో దానికి తగ్గట్టే ప్రధాని మోడీ కూడా ఇప్పుడు ఆ రేంజ్లోనే వ్యవహరిస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.